హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, అదైతే మా మొత్తలో నుండి ఇటు వస్తే ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది. అయితే వర్షం పడుతుంది కదా, గేదెనైతే నేను ఇక్కడ కట్టేశాను, అది మేస్తా ఉంది. సరే కట్టేసినప్పుడు చూశాను జామకాయలు ఫుల్గా ఉన్నాయి మిత్రమా. ఎందుకంటే అంతకుముందు వర్షాలకైతే కుచ్చులు కుచ్చులు బాగా వచ్చినాయి, అవి తింటే చప్పగున్నాయి, సరే వదిలేసాం. అయితే కోతులు మొత్తం పడి మొత్తం తినేసినాయి. మరలా పోతొచ్చి మళ్ళీ కాపుకొచ్చాయి. చూడండి కాయలు ఇప్పుడు టేస్ట్ ఉన్నాయి మిత్రమా. ఇదిగో చూడండి, ఇవి దాదాపుగా సీడ్లెస్ ఫస్ట్ లో కాసినాయి. ఇప్పుడైతే కొద్ది గింజ ఉంటుంది, తర్వాత టేస్టీగా ఉంటుంది. ఎర్రజామ మిత్రమా. అయితే నేను అన్ని కూడా కోస్తాను చూడండి. ఇదిగోండి మిత్రమా, చిలకలు తినేసి చూడండి ఎలా ఉందో. ఎర్రజామ అని చెప్పాను కదా, ఎలా ఉందో చూడండి. ఇది పడేస్తున్నాను. ఇంక ఇట్లా చాలా ఉన్నాయి, కోసి చూపిస్తాను మిత్రమా. చెట్టు కిందకి వెళ్తే మొత్తం తడిసిపోతున్నాను, వర్షం అయితే బాగా వస్తుంది, అయినా కూడా వీడియో చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా గిన్నెలో వేసి చూపిస్తా. ఇదిగోండి మిత్రమా చూడండి ఎన్ని కోసాను. ఇదిగోండి ఎర్రజామ, టేస్ట్ బాగున్నాయి. అయితే ఇవి అన్ని మేము తినలేం కదా, తెలిసిన వాళ్ళకి పంపిస్తాను. తర్వాత ఇది చూడండి, దీనికి తడి కట్టడానికని దాన్ని పాదు చేసాము. ఈ వర్షానికైతే పెద్ద చెరువులాగా అయిపోయింది చూడండి. దాని మొదట్లో వాటర్ బాగా ఎక్కువ అయిపోయింది. ఇదిగోండి చూడండి, మా చిన్నప్పుడు కూడా మాకు జామ చెట్లు ఉండేవి, కాలనీలో ఉండేవాళ్ళము, యమ జామకాయలు తినేవాళ్ళం. అదే మళ్ళీ ఇప్పుడు కొద్ది కాలం తర్వాత ఫుల్గా జామకాయలు అయితే దొరుకుతున్నాయి మాకు. మేమైతే మరి చిన్నప్పటి రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను మిత్రమా. చూడండి మా అబ్బాయి వీడియో తీస్తుంటే మాకేదైతే వాడి మీదకి వస్తుంది. ఇదిగోండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.